అందరికీ నమస్కారం. నా పేరు వి భువనేశ్వరి. నేను ప్రధాన శాస్త్రవేత్త, తెగుళ్ళ విభాగంలో పని మార్టేరు నందు పనిచేస్తున్నాను. ఈ మధ్యకాలంలో మనం అందరం చూస్తున్నట్లుగా బ్యాక్టీరియా ఎండాకు తెగులు అనేది ఖరీఫ్ సీజన్లో సమస్యాత్మకంగా ఉంది. చాలా వెరైటీస్ అంటే ఎంటీయు పదమూడు పద్దెనిమిది కానీ, పిఎల్ఏ లెవెన్ హండ్రెడ్ కానీ, B P T five two nought four వంటి రకాలలో మనం సాధారణంగా గమనించడం జరుగుతుంది. ఈ మధ్యకాలంలో మనము క్రెసక్ ఫేజ్ అనేది అంటే బ్యాక్టీరియా తొలి దశ అయినటువంటి క్రెసక్ ఫేజ్ దశ గురించి మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది ఎండాకు తెగులు కంటే కొంచెము ప్రధానంగా డిఫరెంట్గా ఉంటుంది. ఎందుకంటే మొదట్లో తడిచినట్లుగా ఉండి నీటి వైపు నీటితో తడిచినట్లుండి ఆకులన్నీ పసుపచ్చగా మారి మొదట్లో చచ్చిపోతున్నాయి. ఈ లక్షణం అనేది మనము ఈ మధ్య కాలంలో చాలా రకాలలో చూస్తున్నాము. ఇది రైతులందరూ గుర్తించవలసిన అవసరం ఉన్నది. వీటిని గుర్తించాలంటే మనం ఒక చిన్న టెస్ట్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఊసు పరీక్ష అనేది చేయొచ్చు. ఎందుకంటే మనం తెగులు సోకిన ఆకుల్ని చిన్న చిన్న ముక్కలుగా చేసి కొంచెం నీటిలో వేసుకున్నప్పుడు ఆకుల్ని ఒక అరగంట తర్వాత పసుపచ్చగా మారుతాయి. ఇలా మనం చేసుకున్నప్పుడు ఈ ఎండాకు దశను కరెక్ట్గా గుర్తించడం జరుగుతుంది. చాలామంది దీన్ని దుబ్బుకుళ్ళు అని పొరబడి మనకి శిలీంద్రనాశక మందుల్ని వాడుతున్నారు. కానీ ఇది బ్యాక్టీరియా తెగులు. ఈ తెగుల్ని మనం సకాలంలో గుర్తించాలి. దానికై మనము బ్యాక్టీరిసైడ్ అంటే బ్యాక్టీరియా నాశక మందుల్ని వాడాలి. దానికై plantomycin one gram per litre కానీ, కాపర్ హైడ్రాక్సైడ్ రెండు గ్రాములు ఒక లీటర్ నీటికి కలిపి కానీ పిచికారీ చేయవలసి ఉంటుంది. బ్యాక్టీరియా ఎండాకు తెగులు కనిపించగానే మనము ఫర్టిలైజర్స్ అంటే ఎరువుల్ని వేయడం ఆపేయాలి. నత్రజని ఎరువుల వాడకం తగ్గించాలి. అలాగే ఆ నీటిని ఎక్కువసార్లు మార్చుతూ ఉన్నట్లయితే మనకి బ్యాక్టీరియా ఎండాకు తెగులు అనేది తగ్గుతూ ఉంటుంది. ఇదే రకంగా మనము నత్రజనిని తక్కువగా వాడుకోవాలి. అలాగే దుబ్బులో దుబ్బు దశలోను అండ్ తర్వాత మనకి అంకురం దశలోను పొటాష్ ఇరవై కేజీలు ఒక ఎకరానికి తప్పనిసరిగా వేసుకోవాలి. దీనికై మనము తెగుల్ని మనం తట్టుకోవచ్చు. అలాగే తెగులు తట్టుకునే రకాలైనటువంటి ఆర్పి బయో రెండు వందల ఇరవై ఆరు, స్వర్ణ, దీప్తి వంటి రకాలను కూడా మనం వాడుకోవచ్చు. అట్లాగే డిఆర్ఆర్ ధన్ వెరైటీస్ కూడా రిలీజ్ అయ్యాయండి. యాభై మూడు, యాభై ఎనిమిది, అరవై వంటి రకాలను కూడా మనం సాగు చేసుకున్నట్లయితే ఈ బ్యాక్టీరియా ఎండే తెగుల్ని సమర్థంగా నివారించుకోవచ్చు. ఇంకో దశ చెప్పాల్సింది ఏంటంటే అందరూ దుబ్బుకుళ్ళని పొడబడి శిలీంద్రనాశక మందులు వాడుతున్నారు. దీని ఇది శిలీంద్ర శిలీంద్రమైనటువంటి సంబంధించిన తెగులు కాదు, బ్యాక్టీరియా సంబంధిత తెగులు కాబట్టి బ్యాక్టీరియా నాశక మందులను వాడవలసిందిగా మనవి.
పాము పొడ తెగులు సాధారణంగా భూమి ద్వారా సంక్రమించే తెగులు. ఈ తెగులు మొదటగా ఆకు మనకి మొక్క మొదల భాగం నుంచి మొదలవుతుంది. మొక్క మొదల భాగంలో సాధారణంగా మనకి నల్లటి మచ్చలు కానీ గోధుమ రంగు మచ్చలు కానీ మనకి ఏర్పడతాయి. వాతావరణ పరిస్థితి అనుకూలంగా ఉన్నప్పుడు క్రమేపీ పెద్దవై ఆకు మధ్య ఆ మచ్చ మధ్య భాగం ఏదైతే ఉందో అది మనకి మచ్చ మధ్య భాగం బూడిద రంగులో ఉండి అంచులు మనకి ముదురు గోధుమ రంగులో ఉంటాయి. ఇక్కడ గమనించినట్టయితే ఆకు మధ్య భాగం బూడిద రంగులో ఉంది, అంచులు ముదురు గోధుమ రంగులో ఉంటాయి. మచ్చ మనకి మూడు నుంచి నాలుగు సెంటీమీటర్ల సైజు వరకు పెరిగే అవకాశం ఉంది. అనుకూల వాతావరణ పరిస్థితి వచ్చినప్పుడు మచ్చలు క్రమేపీ పైకి ఎగబాగుతాయి. దానివల్ల మొక్కంతా కూడా వ్యాపించి ఆ భాగం మనకి ఎండిపోవడం జరుగుతుంది. ఆకుల మీద గమనించినట్లయితే ఈ మచ్చలు ఒకదాని పక్కన ఉండి మనకి పాము పొడల్లా కనిపిస్తాయి. అందుకనే దీనికి పాము పొడ తెగులు అని కూడా పిలుస్తారు. ఈ తెగులు సోకిన ఆకులు ఏవైతే ఉన్నాయో పక్క ఉన్న మొక్క ఆకులకి తాకడం వల్ల తెగులు వ్యాప్తి అనేది జరుగుతుంది. అలాగే వాతావరణ పరిస్థితి అనుకూలంగా ఉండి ఎండిపోయిన మొక్క భాగాల నుంచి మనకి శిలీంధ్రం యొక్క సిద్ధి బీజాలు ఏవైతే ఉన్నాయో వాటిని స్క్లిరోషియా అంటాము. సిద్ధి సిద్ధ బీజాలు ఉత్పత్తి అవుతాయి. ఈ బీజాలు మనకి నీటి మీద పడి నీటి మీద తేలుతూ పక్క మొక్కలకు వెళ్ళి పక్క మొక్కలు తాగడం వల్ల కూడా మనకి తెగులు అనేది వ్యాప్తి జరుగుతుంది. తెగులు తీవ్రమైనప్పుడు మొక్క పై భాగాల వరకు వెళ్ళి అదే కంకి దశలో అయితే మాత్రం కంకిల మీద కూడా ఆశించి గింజలు పొల్లుగా అయ్యే అవకాశం కూడా ఉంది. తెగులు తీవ్రమైనప్పుడు ముప్పై నుంచి డెబ్బై శాతం వరకు కూడా నష్టం కలిగే అవకాశం ఉంది. సాధారణంగా నత్రజని ఎరువులు ఎక్కువ వేసిన పొలాల్లో ఈ తెగులు ఉధృతి ఎక్కువగా ఉంటుంది. తెగులు మనకి ఆకు తొడుములతో పాటు ఆకుల మీద, కాండం మీద మరియు కంకి మీద కూడా వచ్చే అవకాశం ఉంది. కంకి మీద వచ్చినప్పుడు కొంచెం నష్టం ఎక్కువగా ఉంటుంది, పొల్లు గింజలు ఎక్కువగా తయారవుతాయి. తెగులు మొదటి దశలో మచ్చలు మనకి లేత ఆకుపచ్చ రంగులో ఉంటాయి. వీటికి నిర్దిష్టమైన ఆకారం అంటూ ఉండదు. ఇవి మూడు నుంచి నాలుగు సెంటీమీటర్లు పొడుగ్గా ఉంటాయి. ఈ మచ్చలే క్రమేపీ పెద్దవయ్యి మచ్చల మధ్య భాగం బూడిద రంగులోకి మారడం అనేది గమనించవచ్చు. పాము పొడ తెగులు శిలీంధ్రం సాధారణంగా భూమి భూమి ద్వారా సంక్రమిస్తుంది. అలాగే పొలం గట్లపై ఉన్న కలుపు మొక్కలపై కూడా జీవించే అవకాశం ఉంది. మనం చూసుకుంటే కనీసం యాభై నుంచి అరవై రకాల కలుపు మొక్కలు ఈ శిలీంధ్రానికి ఆతిథ్యం ఇస్తాయి. పంటలేని కాలంలో ఈ శిలీంధ్రం కలుపు మొక్కలపై జీవించి ఉండి పంట వేసినప్పుడు పిలకలు తొ తొడిగే దశలో కలుపు మొక్కల ద్వారా పంటకు ఆశించి నష్టాన్ని కలిగజేస్తుంది.